నమస్కారం అండి అందరికైతే, నమస్తే అండి. ఈ ఆకుకూరలు చూడండి ఎంత బాగా పెరిగినాయో. మనకు వర్షం వచ్చి మంచిగా వాతావరణం అది చాలా బాగా పెరిగిందండి. మనం తీసేసుకుందాం ఈరోజు. నాలుగు గంపలు ఉంది, ఇక్కడ రెండు చిన్నవి ఉన్నాయి. మనము అందులో అక్కడక్కడ ఆకుకూరలు చాలా ఉన్నాయండి. ఇవన్నీ తీసేసుకుందాం. ఇవాళ చాలా పెద్ద హార్వెస్ట్ అవుతుంది. ఇక్కడ కూడా బాగా పెరిగిందండి. ఇంట్లో దోసకాయ చెట్లు ఉన్నాయి. మనం ఈ ఆకుకూరలు తీసేసుకుంటే వాటికి ప్లేస్ అవుతుంది. లైన్ అంతా పెరిగినాయి. అక్కడ కూడా తోటకూర కూడా ఉందండి. అక్కడ ఫస్ట్ తీసుకొస్తా, అక్కడ నుంచి తీసుకొచ్చినాక తోటకూర తీసుకొస్తా. ఇంత అయితే తెచ్చిందండి, మనకి ఇంత వచ్చింది చూడండి. అక్కడ తీసేసిన మొత్తం అక్కడ తీసేసిన దాంట్లో ఉన్నవి మనకు ఏమైతాయి అంటే వేరే చెట్లు ఉన్నాయండి. బెండకాయ చెట్టు అవి ఇవి ఉన్నాయి, అవి పెరుగుతాయి. కాకరకాయ చెట్టు ఉంది, రెండు బెండకాయ చెట్లు ఉన్నాయి, మల్లె చెట్టు. ఇంక ఇవి కూడా తీసుకుందామండి ఇక్కడ. ఇప్పుడైతే ఇది ఎంత వచ్చిందండి. ఇదంతా మంచిగా నీటు. మనకి ఈ ఆకుకూరలు వద్దంటే పెరుగుతున్నాయండి. ఈ పాలకూర కూడా ఏళ్ళతో సహా తీసేసుకోవాలి. ఇందులో ఉన్న చెట్లు పెరుగుతాయి. ఇది కడిగి ఏళ్ళు కట్ చేసుకుంటే కానీ ఇప్పుడు మాత్రం వీటికి గాలి తగలాలండి. మనకింత అయితే వచ్చింది, ఇంత కూర వచ్చింది. ఇంత కూర మనం ఇప్పుడు కడుగుదాము. ఇందులో అయితే గంగవాయిల కూరే ఉంది, ఏం లేదు. ఇందులో మనకు తెల్ల గల్జేరు కూడా మొలిచిందండి. ఇందులో చూడండి, గంగవాయిల కూర మాత్రము మనకు వద్దంటే వస్తుంది. ఇదిగో తెల్ల గల్జేరు. ఇది అల్లం మొలకేనండి. అల్లం మొలకని మనం తీసి పడేద్దు, చాలా ఆరోగ్యమైన కూర. ఇగో గంగవాయిల కూర. ఇందులో గోంగూర ఉందండి. గోంగూర, ఈ దోసకాయ చెట్లు ఇవన్నీ పెరగాలంటే మనం కొన్ని కొన్ని చెట్లు తీసేయాలి. తీసేస్తేనే మనకు బాగా పెరుగుతాయి. ఇవన్నీ చెట్లు మళ్ళీ మనము లోపలికని నాటాలి.
ఇట్లా మనం కడిగేసుకుంటే ఏళ్ళు కట్ చేసి మనం మంచిగా నీట్గా ఆరినాక ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా అయితే వస్తుందండి. అంజూరాలు చూడండి, వర్షం పడ్డంగా చాలా లావు అవుతున్నాయండి. పొద్దున్న రెండు మూడు తెంపుకెళ్ళిన ఇక ఇవి రేపు వండుతాయి, చాలా ఉన్నాయి. ఇక్కడ ఒక అద్భుతమైన చెట్టు ఒక్కటే ఉంది. ఈ చెట్టు బాగా కాసింది చూడండి. తెంపుకొస్తా. ఇదేం చెట్టు అంటే ఇదిగో గోరుచిక్కుడుకాయ అండి. గోరుచిక్కుడుకాయ మనకు ఇది చూడండి ఎంత ఎంత కాసిందో, ఎట్లా కాసిందో చూడండి. ఇన్ని కాయలు అయితే వచ్చినాయి. కరేపాకు కూడా తెంపుకుందామండి మనం. కొమ్మలు తీసేస్తూ ఉండాలి. కరేపాకు కనిపిస్తుందో లేదో చూస్తా. కరేపాకు చెట్టు తీసుకుందామండి. మనం ఇట్లా ఉంటాయి కదా కొనలు, ఈ కొనలు కొంచెం తీసేస్తే మళ్ళీ సైడ్ పాయింట్ కొమ్మలు వస్తాయి. అప్పుడు ఇరుచుకుంటే మనకి ఇంకా చాలా బాగుంటాయి. ఇప్పుడు నాలుగు కొమ్మల మీదనే ఉంది కదా, నాలుగు కొమ్మలు ఇరిస్తే ఏం బాగుంటాయి. కింది నుంచి కూడా వస్తున్నాయి, ఇదిగో కింద కూడా ఉంది. కింది కొమ్మలు అయితే ఇరిచేసుకుందామండి. ఇంత తీసుకుందాం. నాకు మూడు చెట్లు ఉన్నాయి, ఒక్కటి కదిలిస్తే అన్ని కదిలేటట్టు ఉంది. చాలా లేతగా చాలా బాగా అయితే చాలా రుచికరంగా ఉంటుందండి కూర.
ఇన్ని వచ్చినాయండి మనకు కూరలు. ఇగో ఇంత కరివేపాకు వచ్చింది, ఇంత కరివేపాకు వచ్చింది. చిన్న చిన్న ఆకులన్నీ ఇందులో పెట్టిన. మనకు ఒక్కొక్క గెల చూడండి, గోచిక్కుడుకాయ ఒక చెట్టు ఒక చెట్టుకి ఇంత గోచిక్కుడుకాయ వచ్చింది, ఇంత కరివేపాకు వచ్చింది, ఇంత పాలకూర అండి. ఇది ఎర్ర తోటకూర, గ్రీన్ తోటకూర, ఇది గంగవాయిల కూర, ఇది పాలకూర. ఇప్పుడు మనము అవి నాటుకుందామండి. వంకాయ నారు కూడా వచ్చింది, నాటుకుందాము. కొన్ని చెట్లు బయటకు వచ్చేసినాయి, బెండకాయ చెట్టు వచ్చింది, వంకాయ చెట్లు వచ్చినాయండి, నాటుకుందాము. అమ్మ, నాకు లేవడం కొంచెం ఇబ్బంది అవుతుందండి. ఇగో వంకాయ నారు ఇందులో వచ్చింది, ఇక్కడ ఇది తీసేసుకుందాం, ఇది నాటేసుకుందాం. అక్కడ పోసిన కదా దాంట్లో, అక్కడ కనిపిస్తుంది చూడండి. ఇంకా కొన్ని ఉంచిన ఇక్కడ మూడు కుండీలలో నాటినండి, ఇంకా ఇన్ని ఉన్నాయి. ఇక్కడ ఒక చెట్టు నాటేసి ఇంకా అక్కడ అవన్నీ నాటుకుందాం లైన్గా. వచ్చినాయి చూడండి. అక్కడ మిద్దె మీద పెట్టనీకి రాక నాకు ఆకుకూరలు ఎన్ని వచ్చినాయో చూడండి. కరేపాకు, మెంతెం కూర, గంగవాయిల కూర, మన చిన్న చిన్న ఆకులు పక్కకు మిగిలితే పెద్ద పెద్ద కట్టలు కట్టినండి. ఒక్కొక్క కట్ట ఇంత కట్టిన, లేకుంటే టేబుల్ నిండిపోతుంది. ఇంత ఇంత కట్టలు కట్టిన. ఇవి చూపిద్దామనండి, ఏం లేదు.